స్తోత్రము, స్తోత్రము.
ప్రతి ఒక్కరు కూడా స్వరం విప్పుదాం.
హల్లెలూయా, హల్లెలూయా,
ప్రతి ఒక్కరము కూడా స్వరం విప్పి మాట్లాడదాం.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రతి ఒక్కరము కూడా ప్రతి ఒక్కరము కూడా రెండు హస్తములు ప్రభు వైపు చూపిస్తూ స్వరం విప్పి మాట్లాడండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఏ ఒక్క బిడ్డ కూడా అనారోగ్యంలో ఉన్నప్పటికీ కూడా స్వస్థపరచు దేవుడు మన మధ్య ఉన్నాడు.
ప్రభువుతో మాట్లాడుతున్నారు మీరు, ప్రక్క వారితో కాదు, స్నేహితులతో కాదు.
ప్రియ సహోదరి సహోదరు, ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు సహోదరి సహోదరు.
ప్రతి ఒక్కరము కూడా స్వరం విప్పండి. ప్రతి ఒక్కరూ కూడా స్వరం విప్పి ప్రభువుతో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి.
లోకము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుడు మన కోసమై పంపాను.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సిలువలో అతను మన కోసమై యాగమైపోయిన ప్రియమైన సహోదరి సహోదరు, ఏ పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కూడా మనల్ని స్వస్థపరచువాడు ఆయనే.
హల్లెలూయా, హల్లెలూయా. Yes Lord, thank you Jesus.
ఆయన ఆకాశం నుండి తేరి చూస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరు, ఓ సంఘమై ఉన్నటువంటి మీరు ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాము.
అవును మా దేవా, వందనాలు, వందనాలు. Thank you Jesus, thank you Lord, thank you, thank you, thank you.
ప్రియ సంఘమా, దేవా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.
నజరేయుడా.
ఆరాధన ఆశ్రయపురము నీవే. ఆరోగ్యాలను యేసయ్యా, ప్రత్యేకించిన యేసయ్యా.
నీకే వందనాలు ప్రభువా.
మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం.
రక్షించువాడు అయ్యా, సర్వవారి మీద మీరు చూపుతున్న కృపను బట్టి నీకు ఈ లోకంలో నీకేది శాశ్వతం కాదు నా ప్రియ సహోదరి సహోదరి.
సర్వ సృష్టిని సృష్టించిన
ఓ సంగమా, ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు, ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు నా ప్రియ సహోదరి సహోదరి. నిత్యము నిన్ను కాపాడువాడు ఆయనే, నిన్ను నిత్యము రక్షించువాడు ఆయనే, నీకు ఆశ్రయపురము ఆయనే, నీ గుడారం ఆకాశమందు ప్రియమైన సహోదరి. ఎవరు కూడా మౌనంగా
అందరూ కూడా చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుద్దాం. చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుద్దాం.
నాతో మాట్లాడు ప్రభు అని ప్రతి ఒక్కరు.
ఆయన అవసరం తీర్చే దేవుడు.
మీరు మాట్లాడే
ఏ స్థితిలో ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నా పర్వాలేదు, ప్రభువు చెంత మోకాళ్ళుకొని ఆయన అడుగు, ఆయన బ్రతిమలాడుకున్నప్పుడు ఆయన మేలు చేసే దేవుడు. నీ పట్ల ఆయన ఎప్పుడు కూడా అంగీకరించాడు. నీ దర్శనాన్ని మాకు దయచేయ ప్రభు, నీ ముఖ కాంతి మాకు దయచేయ.
అవును ప్రభువా, మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభువా.
మాట్లాడే దేవుడు, నువ్వు మాట్లాడే దేవుడు.
నోరుండి మానవులుగా మేమేమి మాట్లాడలేకపోతూ ఉంటున్నాం.
అప్పుడు హాగరు కూడా అదే మాట చెప్తుంది నా ప్రభు.
మీ సన్నిధికి వచ్చి ప్రభు మౌనముగా కూర్చున్నామే తప్ప మా స్వరమును విప్పి మీతో మాట్లాడలేనటువంటి వారు అనేక సార్లు మాత్రమే.
అయ్యా, సంచారం చేస్తూ వెళ్ళిపోతున్న హాగరు కూడా నిన్ను పిలిచింది ప్రభువా. నువ్వు హాగరుని పేరు పెట్టి పిలిచిన దేవుడు ప్రభు.
దయచేసి క్షమించమని అడుగుతూ ఉంటున్నామయ్యా. స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం ప్రభువా.
నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరు నన్ను పిలిచావయ్యా. ఓ సహోదరుడు, నీవెవరివో కూడా దేవునికి తెలియకపోతే నువ్వు అనుకుంటున్నావేమో. ఈ సమస్తము ఎరిగిన దేవుడు నిన్ను రక్షిస్తాడు. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఓ ప్రియ సంగమా, ఒకవేళ నీ దేవునికి నేను తెలియదు అనుకుంటున్నావేమో, నీ పేరు పెట్టి పిలిచే దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. నమ్ముచున్న వారందరూ బిగ్గరగా చప్పట్లు కొట్టి చూద్దాం. రామకృష్ణ మార్గంలో నడిపించారు,
మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవ, నీ ఉచితమైన సమయం బట్టి ప్రభా, ఈ మధ్యాహ్న కాల సమయం ఉంది ప్రభా, నీ సన్నిధిలో ప్రభా నిన్ను మహింపరచడానికి ఘనపరచడానికి నీవు ఇచ్చిన ధన్యతను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నామయ్యా. స్తోత్రం ప్రభా. హల్లెలూయా. గొప్ప దేవుడు ప్రభా, ఆశ్చర్యకరుడు ప్రభా, అద్భుతమైన కర్త ప్రభా, స్తోత్రం ప్రభా. నీ ఆశ్చర్యమైన కార్యములు ప్రభా కంటికి కనబడవు, చెవులకి వినబడవు అని సెలవిస్తున్నావు దేవుడు ప్రభా. స్తోత్రం ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభా, మాలో ప్రభా ఏ పాటి విశ్వాసం ఉంది ప్రభా, స్తోత్రం ప్రభా. ఇంచు మాత్రం మరో విశ్వాసం లేదు కానీ ప్రభా, మమ్మల్ని ప్రేమించి ప్రభా నీ సన్నిధానంలో నిలబెట్టినందుకు నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించిన స్తోత్రం ప్రభా. దేన్ని బట్టి అతిశయించాల ప్రభా, స్తోత్రం ప్రభా. నిన్ను బట్టి అతిశయం ప్రభా, స్తోత్రం ప్రభా. మాకు ఏమి ఈ లోకంలో ఉన్న ప్రభా, ఎందరున్న ప్రభా, ప్రభా మరి వ్యర్థము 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 అని ప్రసంగి గ్రంథంలో సెలవిస్తున్న నా దేవా నా తండ్రి ప్రభా స్తోత్రం ప్రభా. మా అతిశయం నిన్ను బట్టే ప్రభా స్తోత్రం ప్రభా. మా అడుగులు నిన్ను బట్టే ప్రభా స్తోత్రం ప్రభా స్తోత్రం ప్రభా. మా కార్యములు ప్రభా నిన్ను బట్టే ప్రభా స్తోత్రం ప్రభా. హల్లెలూయా. చిన్న మంద భయపడుకుని సెలవిస్తున్నావు ప్రభా స్తోత్రం ప్రభా. ఈ యెహోవా ఈర సంఘమును ప్రభా బలపరచండి, ఇంక దీవించండి ప్రభా. ప్రభా ఇంకా చాలా మంది ప్రభా మరి ఈ సంఘంలో ఉండాలి ప్రభా స్తోత్రం ప్రభా. మరి నాకులాగా ప్రభా చెల్లా చెదిరైపోయి ప్రభా స్తోత్రం ప్రభా. మరి ప్రభా నీ రాకడ సమయంలో ఇజ్రాయేల్ ప్రభా పన్నెండు గోత్రంలో ఒక ఒక చోటకి ప్రభా చేరతారని వారు సెలవిస్తున్న రీతిగా ప్రభా ఈ యొక్క యెహోవా సంఘము ప్రభా మరి ఏ సంఘములో ప్రభా అంటుకట్టుకున్నాయో ప్రభా మరి వారందరూ ప్రభా మరి ఈ సంఘమును మరి తిరిగి వచ్చేటానికి ప్రేరేపణ చేసేమని అడుగుచున్నా తండ్రి ప్రభా స్తోత్రం ప్రభా. అలాగే ప్రభా సంఘం నడుపుతున్న ప్రభా దైవజనులు ప్రభా మరి ఆత్మీయ తండ్రి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా స్తోత్ర ప్రభా. మరి ఉదయకాలం మందు ప్రభా నేను చూసినప్పుడు ప్రభా మరి అప్పటికి ఇప్పటికి ప్రభా ఇంకా యవన ప్రభా నీ యొక్క ఆత్మీయ బలాన్ని పొందుకుని ఉన్నారు ప్రభా స్తోత్రం ప్రభా. అట్టి రీతిగా ప్రభా ఇంకా అనేక ఆత్మలను ప్రభా ఈ దుబాయ్ ప్రాంతంలో ప్రభా మరి ఇంకా రక్షించబడడానికి ప్రభా నీ ఇచ్చిన కృపను బట్టి నీ యొక్క దీవెన బట్టి ప్రభా ఆశీర్వదించమని అడుగుచున్నాను తండ్రి ప్రభా స్తోత్ర ప్రభా. అలాగే పాస్టర్ బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభా. మంచి శక్తిని ఆరోగ్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాను తండ్రి ప్రభా. హల్లెలూయా స్తోత్రం స్తోత్రం. అలాగే ప్రభా ఇండియా నుంచి వచ్చిన ప్రా దైవజనులను బట్టి ప్రార్థిస్తున్నారు ప్రభా. మంచి మరి మంచి నిర్ణయంతో ప్రభా మంచి ప్రణాళికతో వచ్చి ఉన్నారు ప్రభా స్తోత్రం. ఆ ప్రణాళిక అంతటిని ప్రభా జయప్రదం చేయమని అడుగుచున్నాను తండ్రి ప్రభా స్తోత్రం ప్రభా. హల్లెలూయా స్తోత్రం స్తోత్రం. ఆశ్చర్యకరుడు అద్భుతమైన కర్త ప్రభా స్తోత్రం. అభ్యంతరాలు రావు కానీ ప్రభా అభ్యంతరాలు వచ్చును కానీ ప్రభా వాటిని ప్రభా మరి మరి ఎవరి వలన వచ్చిన వారికి శ్రమని సెలవిస్తున్న ప్రభా. మరి ఆత్మహత్య ప్రభా సిద్ధంగా ఉన్నది ప్రభా, శరీరం బలహీనతగా ఉన్నది కానీ ప్రభా స్తోత్రం. ఆత్మ సంబంధమైన కార్యములు ప్రభా ఆత్మ సంబంధంగా మమ్మల్ని నిలబెట్టమని సన్నిధిలో అడుగుతున్నాం తండ్రి ప్రభా స్తోత్రం ప్రభా. హల్లెలూయా స్తోత్రం. మొదటిగా ప్రభా ఈ యొక్క మరి స్థలమును పరిశుద్ధపరచమని అడుగుతున్నాం తండ్రి ప్రభా స్తోత్రం ప్రభా. మాకు కావలసిన అనుదిన ఆహారం ప్రభా నీ దయచేసి చేత ప్రభా మరి ఏది ప్రభా మాకు కొదువుగా ఉన్నదో మరి ఏ హృదయంతో మరి ఏ తలుపుతో మరి మాట్లాడుతున్నావు ప్రభా మరి తేటగా మరి మరుగుపరచమని అడుగుతున్నాం తండ్రి ప్రభా. అటువంటి మాటలు ప్రభా మా జీవితంలో ప్రభా అంటుకట్ట అంటుకట్టుకునేలాగా చేయమని అడుగుతున్నాం తండ్రి ప్రభా స్తోత్రం ప్రభా. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం ప్రభా. అలాగే ప్రభా విడిచి వెళ్ళిన మా కుటుంబాలను ప్రభా మా పిల్లలను మరి మరి మా భార్యలను ప్రభా మరి అందరినీ కాచి కాపాడమని అడుగుతున్నాం తండ్రి ప్రభా స్తోత్రం. అలాగే యూఏఈలో జరుగుతున్న పరిచర్య అంతటి దీవించి ఆశీర్వదించమని త్వరలో యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్.